హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, YS వివేకా హత్య కేసులో బయటపడ్డ అసలు మిస్టరీ. తెలుగు రాష్ట్రాల్లోని సంచలనం రేపిన మాజీ మంత్రి YS వివేకానంద హత్య కేసు మరో ట్విస్ట్ తిరిగింది. ఈ కేసులోను నాలుగో నిందితుడిగా ఉన్న షేక్ దస్తగిరిని సిబిఐ కోర్టు నిందితుల జాబితా నుంచి తొలగించింది. ఈ కేసులో తనను సాక్షిగా పరిగణించాలని దస్తగిరి సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను సిబిఐ కోర్టు గురువారం విచారించింది. ఈ సందర్భంగా కేసులోని తనను అప్రూవర్గా కోర్టు అనుమతించినందున నిందితుల జాబితా నుంచి తొలగించాలని దస్తగిరి కోరారు. అలాగే వివేకా హత్య కేసులోని సాక్షిగా మాత్రమే పరిగణించేలాగా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఇదే సమయంలోని సిబిఐ కూడా తనను అభియోగ పత్రంలోని సాక్షిగా చేర్చినట్లు దస్తగిరి సిబిఐ కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఈ వాదనలను పరిగణలోకి తీసుకున్న సిబిఐ కోర్టు YS వివేకా హత్య కేసులో నిందితుల జాబితా నుంచి దస్తగిరిని తొలగిస్తున్నట్లు ప్రకటించింది. మరోవైపు YS వివేకా హత్య కేసులో దస్తగిరి కొన్ని ఏళ్ల పాటు జైలులో ఉన్నారు. అనంతరం ఆ కేసులోని దస్తగిరి అప్రూవర్గా మారారు. ఆ తర్వాత కోర్టు దస్తగిరికి బెయిల్ మంజూరు చేసింది. ఇక బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత కూడా దస్తగిరి పలు వివాదాల్లో చిక్కుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తనకు ప్రాణహాని ఉందంటూ ఎన్నికలకు ముందు ఆరోపించారు. తెలంగాణ పోలీసులతో భద్రత కల్పించాలంటూ అప్పట్లో దస్తగిరి డిమాండ్ చేశారు. ఇదే సమయంలోని ఒక అమ్మాయిని కులం పేరుతో దూషించి కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించారనే ఆరోపణలు దస్తగిరి మీద వచ్చాయి. ఈ ఘటనపై ఎర్రగుంటలోని కేసు కూడా నమోదయ్యింది. ఈ కేసులోనే దస్తగిరిని ఎర్రగుంట్ల పోలీసులు అరెస్టు చేసి కడప జైలుకు తరలించారు. కడప జైల్లో వంద రోజుల పాటు రిమాండ్ ఖైదీగా ఉన్న దస్తగిరి ఏపీ అసెంబ్లీ ఎన్నికల ముందు బెయిల్ మీద విడుదలయ్యారు. హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో జైలు నుంచి బయటకు వచ్చారు. జైలు నుంచి బయటకు వచ్చిన దస్తగిరి ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేశారు. లాయర్ జడా శ్రావణ్ కుమార్ నేతృత్వంలోని జై భీమ్రావ్ భారత్ పార్టీలో చేరి ఆ పార్టీ తరపున పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో దస్తగిరి ఘోరంగా ఓడిపోయారు. కేవలం ఐదు వందల నలభై నాలుగు ఓట్లు సాధించి షేక్ దస్తగిరి ఏడో స్థానంలో నిలిచారు. అయితే ఇప్పుడు YS వివేకా హత్య కేసుల కారణంగా మరోసారి వార్తల్లో నిలిచారు. కోర్టు తీర్పు ప్రకారం YS వివేకా హత్య కేసులోని దస్తగిరికి నిందితుడిగా కాకుండా సాక్షిగా పేర్కొనాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.